ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలండి. ప్రవీణ్ పగడాల గారి గురించి చాలామంది క్రైస్తవ్యంలో ఉన్నవారు, నేను క్రైస్తవేత్తల గురించి నేను మాట్లాడడం లేదు, క్రైస్తవ్యంలో ఉన్నవారి గురించి నేను మాట్లాడుతున్నాను. మరి ఆయన ఏ విధంగా మరణించాడు అనేది రిపోర్టు రాకముందే వారు ఇష్టానుసారంగా మరి మాట్లాడడం జరిగింది. అంటే ఒక ఉన్నతమైన పరిచర్య చేసిన వ్యక్తి మీద వారికి తెలిసి తెలియక, లేదంటే పరిపూర్ణమైన జ్ఞానం ఎవరికీ లేదండి, వారి యొక్క అర్ధ జ్ఞానంతో, మిడిమిడి జ్ఞానంతో మరి ఆయన మీద తప్పుడు నిందలు వేసే విధంగా మరి ఒక త్రాగుబోతులాగా ముద్ర చేసి మరి మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేసిన అందరూ మీకు తెలిసిందే. అలాగే మరి ఈ మధ్య రీసెంట్గా మరొక సోదరి కూడా, ఆవిడ పాస్టర్ గారు అనుకున్నారు, వాస్తవానికి ఆవిడ పాస్టర్ అమ్మ ఏం కాదు. ఆవిడ కూడా మరి ఆవిడికి తెలిసిన ఇన్ఫర్మేషనే కరెక్ట్ అనుకుంటూ వీళ్ళందరూ ఎక్కువగా ఉపయోగించే మాట ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీలో మరి ముఖ్యంగా ప్రవీణ్ గారి వారి యొక్క ప్రవీణ్ గారి యొక్క వైఫ్ కూడా మరి ఈ విషయంలో మరి పెద్దగా స్పందించలేదు. మా అంటే ప్రవీణ్ గారి వైఫ్కి ఆయన గురించి బాగా తెలుసు కాబట్టి మరి పోస్ట్ మార్టం కూడా నాకు మాకు వద్దండి అని చెప్పేసి అన్నట్లు మరి చాలా మంది ప్రచారం చేశారు. వాస్తవానికి మరి ఆవిడ ప్రవీణ్ గారి యొక్క వైఫ్ మరి తానున్న పరిస్థితులు ఏంటో మనకైతే తెలియదు, కానీ మీ అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు ప్రవీణ్ గారి గురించి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, ఆయన యొక్క మరణం విషయంలో ఎవరైతే వ్యతిరేకంగా అంటే చట్టపరమైన మరి ఏదైతే వచ్చిందో తీర్పు, మరి ఆ చట్టపరమైనది కరెక్ట్ కాదు అని ఎవరెవరైతే మరి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వారి విషయంలో ఈ ప్రభుత్వాలు, ఈ చట్టాలు ఎలా స్పందిస్తున్నాయో కూడా మీకు తెలుసు. కాబట్టి తక్కువ అర్ధ జ్ఞానం, మిడిమిడి జ్ఞానం కలిగిన వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ వైఫ్ కూడా ఇలా అన్నారు కాబట్టి ఆయన మామూలు మరణమే, అంటే మామూలు మరణం అంటే ఆయన తాగి డ్రైవ్ చేయడం వల్ల ఆయన చనిపోయాడని చెప్పేసి ఎంత దారుణాతి దారుణంగా నీచంగా మాట్లాడుతున్నారు. సో దీనికి మత రాజకీయాలన్నింటినీ కూడా బాగా పులిమి చాలా మంది మాట్లాడుతున్నారు, మీరు విన్నారు. మీకు ఒక్క మాట అండి, ఒక్క ఎవిడెన్స్ చూపిస్తున్నాను, ఒకే ఒక్క ఎవిడెన్స్ అండి. ఇది ఒక సాధారణమైన మద్యం సేవిస్తూ ఒక వ్యక్తి యాక్సిడెంట్ ద్వారా చనిపోలేదు, ముఖ్యంగా ప్రవీణ్ గారు చనిపోలేదు అంటానికి ఒకే ఒక్క ఎవిడెన్స్ తన కుటుంబం ద్వారా ఏంటో తెలుసా? అది మీరు ఆయన సమాధి మీద గనక చూసినట్టయితే అక్కడ మార్టేర్ అని మీకు ఒక మాట కనిపిస్తుందండి. ఈ యొక్క మార్టేర్ విషయంలో చాలా మంది దీనికి మీనింగ్ తెలీదు, ఎందుకంటే ఒక మామూలు విశ్వాసకి అస్సలు తెలియదు. కొంచెం బిబ్లికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, కొంచెం ఎడ్యుకేషన్ పరంగా అవగాహన ఉన్న వాళ్ళకి మాత్రమే దీని మీనింగ్ ఏంటో తెలుస్తుంది. కాబట్టి ఇంట్లో కూర్చొని లేదంటే వీడియోలు చేసేవాళ్ళు, లేదంటే మతపరమైన రాజకీయ అవసరత అవసరతల కోసం మరి ప్రభుత్వానికి కొమ్ము కాసేవాళ్ళు ఎన్నో మాట్లాడొచ్చు, లేదంటే భయంతో పిరికితనంతో ఎన్నో మాట్లాడొచ్చు. కానీ వారి యొక్క కుటుంబం ఇస్తున్న సాక్ష్యం ఏంటో తెలుసా?
మార్టేర్ అంటే హతసాక్షి అని. యేసుక్రీస్తు వారు ఆయన్ని నమ్ముకున్న తర్వాత, ఆయన గురించి ప్రకటించిన తర్వాత మరి శిష్యులు ఏ విధంగా మరణించారు, వారందరినీ కూడా మరి హతసాక్షులు అన్నారు. స్టెఫెన్ హతసాక్షి, మార్టేర్ అంటే ప్రభువు కొరకు చంపబడిన వ్యక్తి అని, సువార్త నిమిత్తము, సేవ నిమిత్తము చంపబడిన వ్యక్తి అని అర్థం దానికి. తన కుటుంబం యొక్క అంగీకారంతో సమాధి మీద వ్రాయబడిన యొక్క మార్టేర్ అనే పదం మనకు తెలియజెప్పే విషయం ఏంటంటే, ప్రవీణ్ గారు మామూలుగా అంటే పగడాల ప్రవీణ్ గారు మామూలుగా డ్రింక్ చేసి ఆయన రోడ్డు ప్రమాదంలో సెల్ఫ్ అంటే తనంతటి తానుగానే వెళ్ళి పడిపోయి చనిపోలేదు అని కుటుంబం డైరెక్ట్గా చెబుతుందండి. వాళ్ళు ఎంత ప్రెషర్తో ఉండి ఉంటారో, ఎన్ని రకాల బెదిరింపులకు మరి వారు భయపడుతూ బ్రతుకుతున్నారో ఎప్పటికైనా కొంతమంది కళ్ళు తెరవాలని నేను మనవి చేసుకుంటున్నాను. మీకు నోటికొచ్చినట్టు మాట్లాడమాకండి. మీకు తెలిసిందే నిజం అని గుడ్డితనంగా ఎవరిని కూడా, ఎవరి మాటలు కూడా మీరు ప్రామాణికంగా తీసుకుని ఎవరి దగ్గర విషయం మరి ఈయన గురించి మీరు మాట్లాడుతూ తాగుబోతాడు అన్నట్టు మాట్లాడుతూ ఇలా చేయమాకండి. ఒక సేవకుడు గురించి మీకు సరిగ్గా ఆయనతో పరిచయం లేకుండా ఏదో వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, రిపోర్ట్ ఉంది కదా అని చెప్పి ఈ యొక్క పై పైన పోతలాగా కనిపించే ఆధారాలు పట్టుకొని మీరు మాట్లాడితే మీకం మీకంటే బుద్ధిహీనులు మరొకరు ఉండరు, మరొకరు ఉండరు. అర్థం చేసుకుంటారని మరి ఈ వీడియో ఇతరులకు షేర్ చేయండి. తన యొక్క కుటుంబం ఇస్తున్న సాక్ష్యము, ఆయన హతసాక్షి అన్నది మనకి ఎంతో స్పష్టంగా అర్థమవుతుంది. Thank you.